Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను ఐదు కిలోల చికెన్ బిర్యాని చేసి చూపించబోతున్నాను. ఎందుకంటే క్రిస్మస్ ఇంకా new year వస్తుంది కదండి, మనం ఎక్కువగా బిర్యానీయే చేస్తాం, అది కూడా ఎక్కువ క్వాంటిటీతో. సో అందుకే మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని పెద్ద పెద్ద గిన్నెలు తెప్పించి మరీ చేస్తున్నానండి. సో పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఈ ఐదు కిలోల చికెన్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలి.
నేను చెప్పినట్టు మీరు చికెన్ బిర్యాని చేశారనుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా మూడు కిలోలు చికెన్ తీసుకోవాలి. ఇక్కడ మూడు కిలోలే తీసుకోవాలని ఏమీ లేదండి. మీరు ఐదు కిలోల రైస్కి ఐదు కిలోల చికెన్ కూడా తీసుకోవచ్చు, నాలుగు కిలోల చికెన్ కూడా తీసుకోవచ్చు. అది మీ ఇష్టం బట్టండి. నేను ఇక్కడ మూడు కిలోలే చికెన్ తీసుకున్నాను. చికెన్ మాత్రం ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించుకోవాలి. మరీ పెద్ద పీసెస్ అయితే నేను కట్ చేయించలేదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం పెద్ద సైజు కట్ చేయించుకున్నాను అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా శుభ్రంగా ఒక మూడు సార్లు చికెన్ పీసెస్ని కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పన్నెండు నుంచి పదిహేను పచ్చిమిరపకాయల్ని ఇలా దంచుకొని తీసుకోవాలి. మరీ పేస్ట్ చేసుకోకండి, ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఈ చికెన్ పీసెస్లో వేసుకోండి. పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసిన వల్ల చికెన్ చాలా టేస్టీగా వస్తుందండి, కారం కూడా బాగా పడుతుందన్నమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి, అప్పుడే చికెన్ బిర్యాని చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీనే కాదండి, మీరు ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నా ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. అలాగే కారం వేసుకోవాలి. కారం ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి మూడు కిలోల చికెన్కి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగే వేసుకున్నాను. పసుపు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ధనియాల పౌడరు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి మూడు కేజీల చికెన్కి. అలాగే జీలకర్ర powder one and half tablespoon వేసుకోవాలి. ధనియాల పౌడర్ మనం త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే దానికి సగం వేసుకోవాలి జీలకర్ర పౌడరు. తర్వాత చికెన్ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత రెండు నిమ్మకాయల రసం పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు biryani ఆకులు ఒక ఐదు ఆరు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పెరుగు ఒక కప్పుతో తీసుకోండి. నార్మల్ పెరుగైనా పర్లేదండి, పుల్లటి పెరుగు వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో పెరుగు వేశాక హాఫ్ కప్పు పుదీనా వేసుకోవాలి, శుభ్రంగా కడిగి వేసుకోండి. అలాగే ఒక కప్పుతో కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, ముందే ఉప్పు వేసుకోవాలి, నేను మర్చిపోయాను అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక two and half tablespoon ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మీరు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు ఉప్పు వేసుకోవచ్చు. సో ఉప్పు వేశాక ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు చక్కగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేశారనుకోండి ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగా గట్టిగా ప్రెస్ చేయాలి. సో మసాలా అంతా బాగా కలిపిన తర్వాత లాస్ట్లో మీరు three by fourth cup oil వేసుకోవాలి, అంటే ఒక కప్పుకి కొంచెం తక్కువ అనమాట. అండ్ లాస్ట్లోని కొంచెం కుంకుమ పువ్వు వేడి నీటిలో వేసుకొని అదంతా ఈ చికెన్ ముక్కల్లో కలిపేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసిన వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి చికెన్ బిర్యానీకి. సో స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. సో వేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను రాత్రే ఇదంతా మ్యారినేట్ చేశానండి. రాత్రి మీరు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, చికెన్ ముక్కలకి మసాలా బాగా పడుతుంది. అండ్ chicken biryani తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఒక మూడు నాలుగు గంటల ముందు కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. బట్ రాత్రంతా చేసుకున్నారనుకోండి, chicken biryani ఒక లెవెల్లో ఉంటుందండి. సో నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మార్నింగ్ నేను రైస్ని నానబెట్టుకున్నానండి, బాస్మతి రైస్ని. ఐదు కిలోల రైస్ కాబట్టి శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడిగిన తర్వాత ఏ గిన్నెలో నేను బాస్మతి రైస్ని ఉడకబెడతానో ఆ గిన్నెలోనే నేను నానబెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా నిండగా నీళ్ళు పోసుకొని, నిండగా కాకుండా కొంచెం తక్కువ అనమాట. సో నీళ్ళు పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెడితేనండి రైస్ మీకు విడివిడిగా పొడువుగా కుక్ అవుతుందనమాట. ఇది ఐదు కిలోల రైస్ కాబట్టి ఏ గిన్నెలో నేను నానబెట్టానో ఆ గిన్నెలోనే నేను ఈ రైస్ని కూడా బాయిల్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ షిఫ్ట్ చేయాలంటే చాలా కష్టమండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ని కొంచెం హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాతే మీరు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ కూడా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం చూసారా, ఆయిలే మాట. సో ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదు, మీరు చక్కగా ఇందులో కలిపేసుకోవచ్చు. సో ఆయిల్ వేసిన తర్వాత అలాగే నేను మ్యారినేట్ చేసినప్పుడు, అంటే చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు నిమ్మకాయలు పిండుకున్నాను చూసారా, ఆ తొక్కలు డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఎందుకంటే ఇంత రైస్లోకి మనం నిమ్మకాయలు వేసుకోవాలంటే చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట నిమ్మకాయలు. సో పిండి నిమ్మకాయలు మీరు వేశారనుకోండి, ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది అందులోకి అనమాట. సో ఒక చెక్క ఉంటే ఆ చెక్క నేను పిండుకొని వేసేసుకున్నాను. అలాగే ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నంగా పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని మసాలాలు యాభై గ్రాములు తీసుకున్నానండి. సాజీరా మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. biryani ఆకులు ఒక పది నుంచి పన్నెండు, లవంగీలు, జావిత్రి, స్టోన్ ఫ్లవర్, యాలకులు, దాల్చిన చెక్క, biryani పువ్వు, బిరి మరాఠీ మొగ్గ, అలాగే సాజీరా, biryani ఆకులు. మీరు అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ వాటర్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే వేసుకోవాలండి, ముందే వేసుకోకండి. వాటర్ బాగా హీట్ ఎక్కిందనుకోండి, మసాలాలంతా ఆ మసాలా ఫ్లేవర్ అంతా వాటర్ బాగా లాగుతుంది అనమాట. సో అందుకే బాగా హీట్ అయ్యాకే వేసుకోవాలి. సో ఈ మసాలాలన్నీ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు biryani మసాలా ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. biryani మసాలా వేసుకున్నారనుకోండి, రైస్ తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు ఎలా వేసుకోవాలంటే, ఉప్పు ఇంత వాటర్ మీరు చెక్ చేశారనుకోండి, ఉప్పు సరిపోయినట్టు ఉండకూడదు, కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టే ఉండాలి. అప్పుడే రైస్కి ఉప్పు బాగా పడుతుంది. లేదనుకోండి ఉప్పు తక్కువ అయిపోద్ది మీరు రైస్ తింటున్నప్పుడు. అంటే మరీ ఎక్కువ ఉప్పు కారంలో ఉండకూడదండి, కొంచెం మనం టేస్ట్ చేసినప్పుడు సరిపోయినట్టు ఉండకూడదు, అలా ఉంటే చాలు. లాస్ట్లోని ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేశాను, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. రైస్ ఉడుకుతుంది కదా, ఈ లోపల మనం చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని ఒక్కసారి అడుగు నుంచి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏ గిన్నెలో మనం biryani చేసుకుంటున్నామో ఆ గిన్నెలోని ఈ చికెన్ అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి, మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో ఇది నేను రెడీగా ఉంచుకున్నాను. రైస్ రెడీ అయిన వెంటనే ఇంకా దీనిపైన వేసేసుకొని biryani ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ రైస్ కుక్ అయిపోయిందండి. నైంటీ పర్సెంట్ వరకు రైస్ కుక్ అవ్వాలన్నమాట. సో రైస్ కుక్ అవుతుంది కదా, అంటే ఈ మసాలా అంతా రైస్కి బాగా పట్టేసింది, మనం మసాలాలన్నీ వేసాం కదా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే biryani తింటున్నప్పుడు ఈ మసాలాలన్నీ అడ్డుతాయండి, అంతగా బాగోవు. అందుకే పైన ఇలా తేలుతాయి కాబట్టి ఈజీగా మీరు తీసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూసారా, అవి తీసుకొని పక్కన పెట్టుకోండి, అవి మనం లాస్ట్లో యూజ్ చేసుకుందాం. సో నైంటీ పర్సెంట్ అయితే రైస్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ అంతా తీసుకొని ఒక కన్నాల గిన్నె ఉంది, ఆ గిన్నెలో వేసేసుకున్నాం అనమాట. ఈ గిన్నెలన్నీ బయట నుంచి తెప్పించానండి biryani చేయడానికి. అప్పుడే కదండి ఐదు కిలోల chicken biryani మనం చేయగలం. ఇంట్లో ఉంది కానీ ఇంత పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కువ లేవండి, ఒకటే ఉందన్నమాట. సో అందుకే అన్నీ తెప్పించుకున్నాను. సో ఈ రైస్ అంతా పక్కన పెట్టేసుకున్నాం కదండి, గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ మ్యారినేట్ చేసి మనం గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ గిన్నె స్టవ్ పైన పెట్టి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఒక రెండు పిడికిల వరకు వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను ఒక కేజీ వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను అనమాట. కేజీ ఫ్రైడ్ ఆనియన్స్ నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మీరు స్టవ్ ఏమీ ఆన్ చేయకండి, మొత్తం ప్రాసెస్ అయిన తర్వాతే మనం స్టవ్ ఆన్ చేయాలి. సో ఇప్పుడు రైస్ని వేసుకోవాలి, ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, నా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట హెల్ప్ చేయడానికి. సో ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం టూ లేయర్స్గా వేస్తున్నామండి, ఒకే లేయర్గా కాకుండా ముందు ఒక లేయర్ వేశాక తర్వాత పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను పైన, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ మీరు ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. బిర్యానీకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసామన్నమాట. మొత్తం ఎంత రైస్ ఉందో ఆ రైస్ అంతా వేసేసామండి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, అలాగే నెయ్యి కూడా పైన వేసుకోవాలి. నెయ్యి మీరు ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి biryani అంటే, నాకైతే చాలా ఇష్టం. మీ టేస్ట్ ప్రకారంగా మీరు నెయ్యి వేసుకోండి. అలాగే మనం రైస్ బాయిల్ చేసినప్పుడు మసాలా వాటర్ చూసారా, ఆ వాటర్ పారేయకండి, కొంచెం వాటర్ ఉంచుకోండి. ఆ వాటర్ ఇలా సైడ్కి వేసుకోవాలన్నమాట. నేను ఒక కప్తో వేసుకున్నానండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా సైడ్ సైడ్ వేసుకోవాలన్నమాట. ఈ వాటర్ వేసిన వల్ల ఏమవుతుందంటే రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే చికెన్ కిందకి అడుగు కూడా పట్టదండి, అంటే మాడిపోవడానికి కూడా ఛాన్సెస్ ఉండదన్నమాట. ఆ స్టీమ్ వల్ల బాగా ఉడుకుతుంది చికెన్. లాస్ట్లోని ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు రెస్టారెంట్ స్టైల్లో లుక్ రావాలనుకుంటేనే మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఎల్లో కలర్, కొంచెం red colour food colours use చేశాను. ఒక టూ టూ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దమ్ చేయడానికి నేను ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడుపుకొని గట్టిగా పిండుకొని ఇలా గిన్నె పైన వేసుకున్నానండి. మీరు కావాలంటే పిండి ముద్దతో కూడా చేసుకోవచ్చు, బట్ ఇంత చేయాలనుకోండి పిండంతా వేస్ట్ అండ్ అది పగిలిపోయి స్టీమ్ కూడా బయటకు వచ్చేస్తుంటుంది. ఇలా మీరు తడి క్లాత్ వేశారనుకోండి స్టీమ్ అస్సలు బయటికి రాదనమాట, బాగా స్టీమ్ అవుతుంది. అండ్ క్లాత్ అనేది తడిగా ఉండాలండి, మరీ గట్టిగా పిండేసుకోకండి. తడిగా ఉంటేనే స్టీమ్ బయటికి రాకుండా ఆపుతుందనమాట. సో ఇలా క్లాత్ అంతా వేసే గట్టి కట్టిన తర్వాత మేము మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టిన తర్వాత మీరు ఏదైనా బరువైంది దానిపైన పెట్టండి, స్టీమ్ బాగా అవుతుందనమాట. సో ఇలా బరువైంత పెట్టి నేను స్టవ్ ఆన్ చేసుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచాను. పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఎందుకు ఉంచాలంటే గిన్నె వేడెక్కాలండి. మీరు లో ఫ్లేమ్లో ఉంచారనుకోండి గిన్నె వేడెక్కడానికి చాలా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే పెద్ద గిన్నె కాబట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇంకొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. టోటల్ ఇరవై నిమిషాల తర్వాత ఈ గిన్నె తీసుకొని ఈ పొయ్యి పైన మీరు ఇలా తవా పెట్టేసుకోండి. తవా పెట్టిన వెంటనే గిన్నె పెట్టేసుకోండి అండ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచండి. తవా పైన ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలన్నమాట, అంటే దమ్ చేసుకోవాలి. తవా ఎందుకు పెట్టాలంటే తవా పెట్టిన వల్ల ఈ chicken biryani మాడిపోకుండా ఉంటుందండి. అండ్ మెల్లి మెల్లిగా చక్కగా దమ్ అవుతుందన్నమాట. డైరెక్ట్గా ఫ్లేమ్లో ఉందనుకోండి తొందరగా మా అంటే మాడిపోద్ది అనమాట చికెన్, అంటే లేయర్ అనేది అడుగు పట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకే హాఫ్ అన్ అవర్ వరకు మీరు మీడియం ఫ్లేమ్లో ఈ తవా పెట్టుకొని చక్కగా దమ్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మీరు మూత తీయకండి, ఒక పది నిమిషాల తర్వాత మూత తీయండి. నేను పది నిమిషాల తర్వాతే ఇదంతా ఓపెన్ చేశాను అనమాట. సో ఇలా క్లాత్ అంతా తీసుకున్నాము, మంచి వాసన వచ్చిందండి, సూపర్గా అనిపించింది, పర్ఫెక్ట్గా కుదిరిందండి ఫైవ్ కిలో chicken biryani. చూడండి రైస్ ఎంత విడివిడిగా ఉందో. మీకు నేను మళ్ళీ చెప్తున్నానండి, పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, తర్వాత తవా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ముప్పై నిమిషాలు అనమాట, అంటే హాఫ్ అన్ అవర్ తర్వాతే మీరు మూత ఓపెన్ చేయాలి. పర్ఫెక్ట్గా కుదురుతుందండి biryani. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారనుకోండి ఇంక డౌటే లేదండి, చాలా బాగా కుదురుతుంది chicken biryani. అండ్ ఈ chicken biryani అంటే ఐదు కిలోల chicken biryani నేను థర్టీ మెంబర్స్కి సర్వ్ చేశానండి. సో మీరు ఇంట్లో పార్టీ చేసుకుంటున్నారనుకోండి, new ఇయర్కైనా క్రిస్మస్కైనా హ్యాపీగా మీరు ఒక థర్టీ మెంబర్స్కి ఇంట్లోనే ఐదు కిలోల chicken biryani చేసేసుకోవచ్చు. అంతేనండి chicken biryani వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.